మాజీ సీఎం జగన్ పై మంత్రి satya kumar ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగన్ అవినీతి అమెరికాకు చేరిందని మంత్రి విమర్శించారు. మాజీ మంత్రి బాలినేని ఒప్పందాలపై బహిరంగంగా మాట్లాడారని, తన ప్రమేయం లేకుండానే ఇదంతా జరిగిందని చెప్పారని satya kumar అన్నారు. సెకి ఒప్పందాలపై నామినేషన్ పద్ధతి వద్దని ఆనాడు చెప్పినా వినకుండా నాటి ప్రభుత్వం ముందుకు వెళ్లిందని ఆరోపించారు ఆయన. ఆ ఒప్పందాలను కూటమి ప్రభుత్వం పరిశీలిస్తుందన్న satya kumar జగన్ ను కాదనుకుంటున్న బీసీ నేతలు వాళ్లంతట వాళ్లే వైసీపీని వీడుతున్నారని చెప్పారు.
రాష్ట్రం అవినీతిలో రాష్ట్రానికి మాత్రమే పరిమితం కాకుండా ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంతర్జాతీయ ఖ్యాతిని ఆర్జించారు. ఇవాళ అమెరికా లాంటి దేశాలు కూడా ఫెడరల్ బ్యూరో ఇవాళ అమెరికా నుంచి చెప్తోంది, అవినీతిలో ఏకంగా 1750 కోట్లు అవినీతి జరిగింది, అది మొత్తం జగన్మోహన్ రెడ్డి ఖజానా తరలిందనే విషయం చెప్తున్నారు. దాని మీద ప్రభుత్వం పరిశీలిస్తోంది. కేంద్ర ప్రభుత్వం దాని మీద ఎలా రెస్పాండ్ అవుతుందనే విషయం తెలియలేదు. రాష్ట్ర ప్రభుత్వంలో కూడా దీని మీద సెకీలో ఇంత పెద్ద అవినీతి జరిగింది, ఆ లబ్ధి జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిందనే విషయం బయట పడింది కాబట్టి దాని మీద సమగ్రమైన విచారణ జరిపించి తీసుకోవాల్సిన చర్యలు తీసుకుంటారు. పచ్చకామెరలు ఉన్న వానికి లోకమంతా పచ్చగా కనిపిస్తుందన్న చందంగా ఇవాళ వాళ్ళ పరిస్థితి, వాళ్ళ నాయకత్వం పట్ల విశ్వాసం సన్నగిల్లి ఇవాళ బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. బాలినేని గారు మాట్లాడారు ఇవాళ నిన్న, ఏ రకంగా తన విద్యుత్ శాఖలో తన ప్రమేయం లేకుండా మొత్తం తాడేపల్లి భవనం నుంచే నిర్ణయాలు తీసుకునే వాళ్ళనే విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి నాయకత్వం పట్ల విశ్వాసం సన్నగిల్లి ఆ పార్టీకి సంబంధించిన శాసన మండలి సభ్యులు కానీ లేదా శాసనసభ్యులు కానీ బయటికి వెళ్ళిపోతే దాన్ని అధికార పార్టీ మీద